ఓం నమో వెంకటేశాయ. Perur కొండపై క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఎనిమిది నాటికే ఈ ఆలయం ఉండేదని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయం మూడు వందల ఇరవై ఏళ్ల క్రితం మైసూరు పాలకుడు హైదర్ అలీ దండయాత్రలో దెబ్బతిన్నదని విన్నాము. వకుళమాత విగ్రహం కూడా ఆ సమయంలో మాయమైందట. దీంతో ఈ ఆలయం అప్పట్నుంచి కలతప్పింది. వందల ఏళ్ల పాటు ధూపదీప నైవేద్యాలకు దూరం అయ్యింది. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ ఆలయానికి అభివృద్ధి పనులు ప్రారంభం అయ్యాయి. ఈ దివ్యక్షేత్రం ఇప్పుడు సర్వాంగ సుందరంగా మారింది. వకుళమాత ఆలయ నిర్మాణ శైలిని చూస్తే మనకు తిరుమల ఆలయమే గుర్తొస్తుంది. అద్భుతమైన శిల్పకళా వైభవం మనల్ని ఆకట్టుకుంటుంది. ఈ ఆలయంలోని వకుళమాత విగ్రహం ఎదురుగానే ఆమె తనయుడైన శ్రీ వెంకటేశ్వరుడు నివసించే ఏడు కొండలు కనిపిస్తాయి.